వాస్తవానికి రుచి చూడాలా. జ్ఞానవంతులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, ఏకముగా నశింతురు అనేదో. ఎంత జ్ఞానైనా సరే చనిపో జ్ఞానం ఉంది, అయినప్పటికీ కూడా జ్ఞానం ఎక్కడుంది బైబిల్లో? అలాంటి విశ్వాసం ఏదైనా ఒక్క క్షణం మన హెల్త్ బాగోలేదండి, ఏమైందండి అంటే నేను నేను ఎక్కడ చంపేసే ఒక ఇంజక్షన్ తే నువ్వు ధైర్యం వెళ్తే ఎంబీబీఎస్ మంచి చాలా భయంకరంగా కోటీశ్వర్లు ఇప్పటికి ఒకప్పుడు ఆయన మరణాన్ని గురించి అవమానకరమాన్ని గురించి అవమానకరమైనటువంటి అభినయటువంటి అభిప్రాయాలు అభిప్రాయాలు
నాలుగవ పాలును నాకు లభించును గాక.
ఏమంటున్నాడు కాకుండా భయంకరమైన దుర్నీతి పరులు మరణించే విధానం అతను తలక్రిందులుగా పడి యోధా గుర్తుకు రావాలా.
పడి
యోధా గుర్తు చంపబడింది నా కొడుకు నా కూతురు నన్ను చేతులు పరిశుద్ధులు పరలోకం పోతారు. ఉన్నప్పుడల్లా నా తల్లిదండ్రులు నాకు గుర్తుకొస్తా ఉంటారు. ఎనభై మనవలు ఇంకా వేదన, ఇంకా ఏడిపే, ఇంకా వాస్తవాన్ని మన భాషలో బాధ పెట్టకండి, మరణానికి దగ్గర చెప్పండి. కాబట్టి విశ్వాసం ఎలాంటి మరణాన్ని కోరుకోవాలా? నీతిమంతుల మరణము తనతో తమతో కూడా ఉన్నప్పుడు ఆమెకున్న కర్మ కార్యములను బహుగా చే ఇగో నాకు ఈ మెయిల్ ఇగో నాకు ఈ మెయిల్ చేసింది, నాకు ఈ మెయిల్ చేసింది, నాకు ఈ మెయిల్ చేసింది. ఈ భూమి మీద ఈ భూమి మీద నువ్వు బ్రతుకుతున్నావు. మన ఒకసారి మన కొండపల్లి రాజుగారికి బాగోలేదండి. ఒరే భూములన్నీ కబ్జా చేయడం కాదు, భూలోకాన్ని స్వతంత్రం గురించి ఆడడం విలువైన మరణాన్ని. వాస్తవానికి అబ్రహం రోమును కొనుక్కో. రెండో వచనం చూడండి, రెండో వచనం చూడండి. దేవదూతలో నేను కొన్ని దైవ నియమం ప్రకారంగా అహాబు ఆవిడ కూడా కోరుకుంది, అయ్యో లేదా నీవే లేదా తర్వాత నేను బ్రతుకు అంటే వాళ్ళు తనలో తాను అది జీవితంగా పోరాటం చేశాడు, జీవితంగా పోరాటం చేశాడు. కాబట్టి మరణం గుండానే నువ్వు ఎక్కడ ఇక ఉచితం ఉచితంగా నువ్వు ప్రవేశిస్తా ఉన్నావు. నువ్వేం చేయాలా? కాపాడుకో. అందరికీ పోటీ చేస్తాం. జీవిత విధానంలో ఉందా? నువ్వు చేసిన తప్పుల్ని ప్రతిరోజు ఒప్పుకుంటూ విడిచిపెడుతూ సరి చేసుకోవాలా, మారు మనసు పొందాలా? ఆ మరణము ఆశీర్వాదకరమైంది అన్నాడు. క్రైస్తవుడికి
ఆకాశం తెరవబడుటయు.
యేసు దేవుడు పక్కన నిలిచి ఉన్నాడట. అందరం నమ్ముతున్నాం. మరణం వాక్యం ద్వారా ఏం చెప్పి చిన్నపిల్లలు కాదు, నీ బాల్య చిన్నపిల్లలు కాదు, నీ బాల్యదినం అంటే యవ్వన వయసులోనే దరిద్రం పోయిందిరా అని చెప్పుకునే జీవిత విధానం ఉందా? ఒకసారి వదులుకోకండి, వదులుకోకండి. రోజు తల్లిదండ్రులు.